విశాఖ జిల్లా గాజువాక ప్రాంతంలో మద్యం దుకాణం వల్ల అనేక ఇబ్బందులకు గురవుతున్నామని చెట్టివన్నిపాలెం గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ చెట్టివన్నిపాలెం గ్రామంలోకి వెళ్లే ప్రధాని రహదారికి ఆనుకుని మద్యం దుకాణాన్ని ఏర్పాటు చేశారని, గ్రామంలోకి వెళ్లే మహిళలకు, కళాశాలలకు వెళ్లే విద్యార్థులకు మద్యం సేవించేవారు అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారని వారు వాపోయారు. మద్యం దుకాణానికి ఆనుకుని ఒక ప్రక్కన ఆసుపత్రి, మరో ప్రక్కన మందుల షాపులు, దుకాణాలు ఉండటం వలన, అలాగే గ్రామంలోకి వెళ్లడానికి ఇదే ప్రధాన రహదారి కావడంతో అందరూ కూడా ఇటువైపే ప్రయాణం చేయవలసి వస్తుందని అన్నారు. ఇక్కడ మద్యం దుకాణం 24 గంటలు ఉండటంతో ఆందోళన చేపట్టామని అన్నారు. ఇప్పటికైనా మద్యం దుకాణం ఇక్కడ నుంచి తరలించి మద్యం సేవించే వారికి సిబ్బందిని అదుపులోకి పెట్టుకోవాలని సూచించారు. స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు దృష్టికి తీసుకెళ్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
అండి. అలాగే మా చట్టపాలెం వాస్తువులందరికీ నమస్కారము. ఇక్కడ వైన్ షాప్ ఉండటం వల్ల మాకు లేడీస్కి చాలా ప్రాబ్లం అవుతుంది. ఎందువల్ల అంటారా, పిల్లలు కాలేజీకి వెళ్ళటము, ట్యూషన్కి రావటము, లేడీస్ జాబ్కి వెళ్ళటము రావటము, పగలనేది లేదు, రాత్రి అనేది లేదు. 24 అవర్స్ కూడా వాళ్ళు ఇక్కడ వైన్ కొనుక్కోవటము, ఆ పక్కన నా షాప్లో మిక్చర్ అవి తీసుకోవటము, ఆ సందులో కూర్చుని తాగటము, లేడీస్ వచ్చి ఏదైనా మాట్లాడుతుంటే అసభ్యమైన పదజాలాలు మాట్లాడటము, లేకపోతే చేయి చేసుకోవటం చేస్తున్నారండి. ఎందువల్లంటే మేము మగవాళ్ళు డ్యూటీలకు వెళ్తారండి. మాకు ఏదైనా బై మిస్టేక్ ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చినా, ఏదైనా మెడికల్ షాప్కి వెళ్ళి ట్యాబ్లెట్ తెచ్చుకోవాలన్నా మేము వెళ్ళటానికి భయపడుతున్నామండి. ఎందుకంటే వాళ్ళు తాగిన మత్తులో మమ్మల్ని ఏం చేస్తారన్న భయంకరమైన స్థితిలో ఉన్నాం కాబట్టి మేము పక్కన హాస్పిటల్ కూడా ఉందండి. హాస్పిటల్కి వచ్చే పేషెంట్లు కూడా చాలామంది భయపడుతున్నారు ఈ వైన్ షాప్ వల్ల. ఎందుకంటే రోడ్డు మీద కూర్చుని తాగుతున్నారు, దీనివల్ల ట్రాఫిక్ కూడా ఇక్కడ జామ్ అయిపోతుంది. రీసెంట్గా 2 డేస్ బ్యాక్ కూడా గొడవ అయింది, అది పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది, దానికి ఇంతవరకు ఏం పరిష్కారం రాలేదు. కాబట్టి ఈ విషయం గురించి మేము చాలా చింతిస్తున్నాము. దీని గురించి ఎమ్మెల్యే గారు కూడా దీని మీద గట్టి చర్య తీసుకోవాల్సిందిగా కోరుచున్నామండి.
మిత్రులకు నమస్కారం. ఈరోజు మా చట్టివానిపాలెంలో హిమగిరి వైన్స్ ద్వారా మా ఊర్లో ఉన్న వీధిలో ఉన్న ఆడవాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందుల పాలు అవుతున్నారని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అయితే ఈరోజు ఆ వైన్ షాపు యాజమాన్యానికి మేము చెప్పాం, బాబు ఊరికి చాలా దూరంగా పెట్టుకోవాలి, మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది, మా ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, మీరు ఇక్కడే తాగి మా వీధిలో ఉన్న ఆడవాళ్ళని చాలా ఇబ్బందులు పెడుతున్నారు, సందులోకి వచ్చేసి గొడవలు పడి చాలా అసహ్యకరంగా ఉంటుందని మా ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు నా దృష్టి తీసుకురావడం జరిగింది. ఎలాగైనా సరే ఈ యాజమాన్యం కానీ అధికారులు కానీ అందరూ కూడా మా తాలూకా సమస్యని పరిష్కరిస్తారని మా ప్రజల తరపున మీ తరపున కూడా మీ అందరినీ కూడా కోరుచున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ ఈ వైన్ షాప్ అనేది ఉండకూడదు. వైన్ షాప్ని తొలగిస్తేనే మా గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఎందుకంటే ఒక ఆడపిల్ల కానీ ఒక ఆడ మనిషి కానీ సాయంత్రం అయ్యేసరికి ఎప్పుడు కూడా రోడ్ల మీద రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ ట్రాఫిక్ జామ్ చేసి ఇక్కడేమో మన రోడ్డుకి అడ్డంగానే డివైడర్ క్లోజ్ చేశారు. క్లోజ్ చేయడం వల్ల అంటే ఇక్కడ పెద్ద పార్కింగ్గా చేసుకొని అక్కడ బస్సులు కానీ లారీ వాళ్ళు కానీ ఈ సర్వీస్ రోడ్లో విచ్చలవిడిగా పార్కింగ్లు చేస్తూ వీళ్ళు మందులు తాగుతూ రోడ్ల మీద డివైడర్ల మీద మందులు తాగుతున్నారు. తాగుతూ వచ్చిపోయి ఆడవాళ్ళందరూ కూడా ఇబ్బందికరంగా చేస్తూ చాలా ఇబ్బందులు పెడుతున్నారు. దాని మీద ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారని మా దృష్టికి తీసుకొచ్చారు అధికారులు కానీ, అలాగే మా నియోజకవర్గం నాయకులు కానీ మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వైన్ షాప్ ఇక్కడ ఉండకూడదని మేము మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఇవాళ ఎక్కడితోనే ఆగదు. ఈ సభ ద్వారా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఎప్పుడైనా సరే ఏ గ్రామంలో కూడా ఈ దగ్గరగా వైన్ షాపులు పెట్టకూడదు. యాజమాన్యం కూడా మేము చెప్పుకొని చెప్తే ఏ సీఎం గారు ఏం చెప్పారు అని అడుగుతున్నారు. సీఎం గారు ఏం చెప్పారు, ప్రజలు ఇబ్బంది పెట్టడం ఏం చెప్పలేదు. వైన్ షాపుల వల్ల ఏదో రెవెన్యూ వస్తుందనో ఏదోనో వాళ్ళ పాలసీలు వాళ్ళకు ఉన్నాయి. కానీ ఆ వాళ్ళ పాలసీలు వాళ్ళ దృష్టిలో పెట్టుకొని ఆ వైన్ షాప్ యాజమాన్యం ఏమంటారు, బాబు మాకు సీఎం గారే మాకు ఏదో పర్మిషన్ ఇచ్చారు, మాకు కొన్ని రూల్స్ ఉన్నాయంటే, ఏమండి మమ్మల్ని భయపడే పరిస్థితి అయితే మీరు ఎప్పుడు తేవద్దు, ప్రజల తర్వాతే వ్యాపారాలన్నీ సాగుతున్నాయంటే మా వాళ్ళు మీరు బతుకుతున్నారు, మీ వాళ్ళు మేము బతకట్లేదు, అందుకోసమని మమ్మల్ని ఇబ్బంది పడే పరిస్థితి ఎప్పుడు కూడా మీరు తేవద్దని ఒకటి రెండు సార్లు మేము హెచ్చరించడం జరిగింది. కాకపోతే అందులో ఉన్న కుర్రోళ్ళు కూడా ఆడవాళ్ళ మీద తాగి స్టాఫ్ కూడా చాలా ఇబ్బందికరంగా 2 రోజుల క్రితం చాలా గొడవలు జరిగినాయి. గొడవలు జరిగితే అది పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది. ఆడవాళ్ళని కూడా చూడకుండా వాళ్ళ మీద ఏమో దౌర్జన్యం చేస్తున్నారు, వచ్చి పోయిన మీద చాలా ఇబ్బంది చేస్తున్నారు. ఈ ఇబ్బందికరమైన విషయాలన్నీ కూడా మేము ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్తాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వైన్ షాప్ ఇక్కడ లేకుండా చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
పాలెం గ్రామంలో మేము ఉన్నామండి. ఇక్కడ ఎన్జేరి వైన్స్ అనేది రోడ్డు మీద పెట్టి ఇక్కడ ఈ రోడ్డు మీద లోపలికి వెళ్ళటానికి గ్రామంలో ప్రజలు వెళ్ళటానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ మందు తాగి ఆ సందులో రోడ్లు చిన్న రోడ్లు మావి, ఆ రోడ్లోనే బళ్ళు ఆపి బళ్ళు మీద కూర్చొని మందు బాటిల్ పక్కనేమో పాన్ షాప్ లో ఏమో మెటీరియల్ కొనుక్కొని ఫుడ్ కొనుక్కొని అక్కడే తాగి అసలు ఆ రోడ్లో ఎవరు రాకుండా వెళ్ళటానికి ఇబ్బందికరంగా ఉంది. పిల్లలు స్కూల్కి కానీ ఆడవాళ్ళు రోడ్డు మీదకి రావాలని కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అసలు ఈ వైన్ షాప్ దేని 24 అవర్స్ ఆన్లైన్ ఉంటుంది. ఎక్కడ వచ్చినా సరే ఎప్పుడు చూసినా ఆ రోడ్లో జనాలు ఉంటున్నారు. ఎన్నిసార్లు చెప్పినా ఎవరు పట్టించుకోవట్లేదు. మేము చాలా సార్లు మేము 100కి టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసాము, అయినా సరే ఏమీ జరగట్లేదు. అలాగే మామూలుగా కంటిన్యూ అవుతుంది. దాంతో పాటు ఈ రోడ్డు మీద అన్ని కూడా ఈ వెల్డింగ్ ఇన్స్టిట్యూట్లు కానీ లేకపోతే ఇవన్నీ కూడా అన్ని ఇక్కడే ఉన్నాయి. పొగ, దుమ్మి, ధూళి ముందే మాకు పొల్యూషన్ గాజువాక. అంతేకంటే ఇక్కడ కూడా ఇంకా ఎక్కువగా ఈ వెల్డింగ్ ఇన్స్టిట్యూట్లు రన్ అవ్వడం, ఈ మెడికల్ షాపుల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. అసలు ఉండటానికి బస్సు మీద బస్ స్టాప్ రావాలన్నా పక్కన హాస్పిటల్కి వెళ్ళాలన్నా సరే చాలా ఇబ్బందిగా ఉంది. లేడీస్ అసలు మూవ్ అవ్వలేని పరిస్థితి, ఇంట్లో తలుపులు వేసుకుని ఉండవలసిన పరిస్థితి వస్తుంది. బాటిల్ పట్టుకొని గ్లాస్ పట్టుకొని ఇంట్లో గేట్లు తీసి లోపలికి వచ్చి కూడా కూర్చొని తాగుతున్నారు. ఇంత దారుణంగా ఉంది. రోడ్డు మీద అని చూసిన గాజు పెంకులే, మీరు కావాలంటే మీరు చూడండి. సో ఇదంతా కూడా ఇచ్చి మాకు ఈ ప్రాబ్లం సాల్వ్ చేయవలసిందిగా ఈ గ్రామ ప్రజల తరపున మేము అంతా ఎమ్మెల్యే గారిని కానీ లోకల్ అథారిటీ బాడీని కానీ కోరుతున్నామండి. Thank you.